samskritisampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 29వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
ధన్యవాదాలు సార్. samskritisampada channel ప్రేక్షకులందరికీ ఆహ్వానం, నమస్కారాలు. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. లలితా సహస్రనామ అవగాహన, లలితా మాలా మహామంత్ర ప్రసిద్ధి, దాని యొక్క ప్రత్యేకత, దానిలో ఉన్నటువంటి విశేషాంశాలను సామాజిక దృక్పథంతో అవగాహన చేసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా మనం నామాల యొక్క వివిధ కోణాలలో వాటికి ఉన్నటువంటి అర్థం తెలుసుకుంటూ వస్తున్నాం. మూలకూటత్రయ కళేబర అనే అంశం మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దీనికి మనం చెప్పుకున్నటువంటి అంశాన్ని మరొకసారి పునశ్చరణ చేసుకుని ముందుకు వెళదాం. మూలకూటత్రయ కళేబర, అమ్మవారి యొక్క శరీరం అనేది మూడు కూటముల చేత, అంటే వాగ్భవ కూటము, మన వాగ్భవ కూటము, కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి మధ్యకూటము, అలాగే శక్తి కూటము, ఇలా మూడు కూటములుగా మనం విభజించుకుని మనం చెప్పుకున్నాం కదా. ఈ మూడు కూటములుగా విభజించుట అనేది మరో అర్థంలో కానీ తీసుకున్నట్లయితే ఏ బీజాక్షరమునైనా సరే మూడు భాగములుగా మనం త్రిధాకరించినప్పుడు ఆ మూడు భాగములను మనం అమ్మవారి యొక్క శరీరం యొక్క మూడు భాగములుగా మనం భావించవచ్చు. ముఖము, కంఠము నుంచి కటి ప్రదేశము, కటి ప్రదేశము నుంచి పాదముల వరకు. ఈ రకంగా అమ్మవారి యొక్క దివ్య విగ్రహాన్ని మనం న్యాసం చేయవచ్చు, మన హృదయంలో ప్రతిష్ఠించుకోవచ్చు. ఈ నామంలో విశేషం ఏమిటంటే అమ్మవారి యొక్క సూక్ష్మ స్వరూపాన్ని మనం ఈ విధంగా ధ్యానిస్తున్నాం అనేది మనం ధ్యానంలో ఉంచుకోవాలి.
తర్వాత అయితే ఈ మంత్రం మనస్సును నడిపించే చైతన్యంలాగా పనిచేసి మనస్సును పరిశుద్ధం చేస్తుంది. మనస్సును నడిపించేటువంటి ఆ అంతశ్చేతన ఏదైతే ఉందో అంతశ్చేతన రూపంలో మనస్సును నడిపిస్తూ మనల్ని చైతన్యవంతులను చేస్తూ విశ్వ ప్రణాళికలో మనల్ని భాగస్వాములను చేసేటటువంటి అదృష్టం అమ్మవారు మనకి అందిస్తుందన్నమాట. అంటే అమ్మవారి యొక్క ఈ విశ్వ ప్రణాళికలో మనం కూడా అంశగ్రహణం చేయటం అనేది మన అదృష్టంగా భావించాలి. అందుకు తగినటువంటి అర్హతని సాధించడానికి మనం సాధన చేయాలి. తర్వాత కులామృతైక రసిక, ఇది 8 అక్షరాల నామం. ఇది కూడా ఇందులో విశేషం ఏమిటంటే కులామృతము అంటే కులమునకు సంబంధించినటువంటి అమృతము కదా. ఏకరసిక అంటే దాని అందే ఆసక్తి కలిగినటువంటి అమ్మవారు. ఇంతకీ ఇది ఏమిటి విశేషం అంటే కు అంటే కువలయము, కువలయము అంటే భూమి కదా, పృథ్వీ, లా అంటే లయం, పృథ్వీతత్వమునందు లయం చెందే చోటు అంటే పృథ్వీతత్వము ఎక్కడ లయం చెందుతుందో అది మూలాధార చక్రం. ఈ మూలాధార చక్రానికి సంబంధించినటువంటి సుషుమ్నా నాడి, అలాగే కుల పద్మము అనే సహస్రారంలో ఉండేటువంటి పద్మాన్ని అంటారు. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం కులామృతైక రసిక అని చెప్తూ. ఈ రకంగా ఈ నామంలో సమస్త నాడీ మండలాన్ని చైతన్యవంతం చేయడానికి కులామృతైక రసికాయై నమః అని మనం ధ్యానం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుల సంకేత పాలిని, కుల సంబంధమైనటువంటి సంకేతము అంటే ఏర్పాట్లను పాలించున్నది. అంటే ఏ విధంగా కులానికి అర్థాలు మనం చెప్పుకుంటే కుల ధర్మాలను, వర్ణ ధర్మాలను, వర్ణాశ్రమ ధర్మాలను, వంశధర్మాలను వారి వారి కులాలను బట్టి ఆచరించినట్లుగా పరిపాలించేది అని ఈ నామానికి అర్థంగా మనం చెప్పుకుంటాం. అంటే కులాచారాలు, వంశాచారాలు మనకి ఏవైతే పెద్దల నుంచి అనుచానంగా వస్తున్నాయో, ఆనువంశికంగా వస్తున్నాయో వాటిని మనం తూచా తప్పకుండా పాటించాలి. అటువంటి పాటించటం అనేటువంటి ప్రక్రియను నియంత్రించేది అమ్మవారు. అలా ఎవరైతే పాటిస్తారో వారిని అనుగ్రహించేది అమ్మవారు. కాబట్టి కులాచారాలని, వంశాచారాలని, మూఢనమ్మకాలని మనం కొట్టిపారేయరాదు. మూఢనమ్మకం అని మనం అంటున్నామంటే అసలు దాని యొక్క అంతరార్థం ఏమిటో మనకు తెలియలేదన్నమాట. మన హిందూ ధర్మంలో, హిందూ జీవన విధానంలో, హిందూ మతం అనట్లేదు నేను, ధర్మం అని అంటున్నాను. అందుకే హిందూ ధర్మం అనేది సమ్యక్ జీవన విధానం.
జీవనము ఏ విధంగా చేయాలనేటువంటి అంశాన్ని మనకి ప్రతి ఆచారం వెనుక, ప్రతి ఒక్క సంప్రదాయం వెనుకాతల ఒక నిర్దిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి లక్ష్యం అనేది ఉంటుంది. అది శాస్త్రీయమై ఉంటుంది, అయినటువంటి ఖగోళ రహస్యం మనకి తెలియజేసేదై ఉంటుంది. దీన్ని మనం తెలుసుకోవాలి, పెద్దలు గురువులను అడిగి తెలుసుకోవాలి, మనం సాధన చేసి తెలుసుకోవాలి, చదవడం తెలుసుకోవాలి. ప్రస్తుత సందర్భంలో మనం కుల సంకేత పాలిని అంటే కౌలాచారము అనే ఒక ఆచారం ఉన్నది. అమ్మవారిని అనుగ్రహింపజేసుకునేటువంటి ఒక పద్ధతి. ఈ కౌలాచారము అనేది ఏదైతే ఉన్నదో దాని యొక్క రహస్యాలను పరిరక్షించేది అమ్మవారు. పాలిని అంటే పరిపాలించేది, పరిరక్షించేది అని అర్థం. ఇది కులపథము అంటే కుల మార్గము లేదా సుషుమ్నా మార్గం అని చెప్పుకున్నాం కదా, ముందే చెప్పుకున్నాం మనం. మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు ప్రయాణం చేసేటటువంటి సుషుమ్నా మార్గంని కులపథము అంటారు కదా. ఈ కులపథానికి సంబంధించినటువంటి సూర్యుడు, చంద్రుడు, అగ్ని, మూలాధారాది మొదలైన షట్చక్రాలు, పృథివ్యాది పంచభూతాలు, ఇవన్నీ కూడా ఈ కౌల మార్గంలో వచ్చేటటువంటి మనకి అంశాలు. అయితే వీటిని పోషిస్తూ శాసిస్తూ పరిపాలించేది అమ్మవారు. అంటే మూలాధారాయిక నిలయ, సహస్రారాయిక నిలయ, ఇలా మనం చెప్పుకుంటాం కదా. ఆజ్ఞాచక్రాంతరాళస్థ, ఒక్కొక్క చక్రంలో అమ్మవారు ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క రూపంతో, ఒక్కొక్క రంగుతో, ఒక్కొక్క ఆకారంతో, ఒక్కొక్క ప్రత్యేకమైన ఆయుధాలతో అమ్మవారు నిలయమై ఉంటుంది. దానిని మనం న్యాసం చేయాలి. ఆయా చక్రాలని మనం అధిగమిస్తూ మూలాధారం నుంచి సహస్రారం వైపు చేసేటటువంటి ఆధ్యాత్మిక యాత్రలో, యోగ సాధనా ప్రక్రియలో మనం దీనిని పాటించాలి. అయితే ఈ మొత్తం సాధనని అనుశాసించేది ఎవరు? పాలకురాలుగా అంటే అమ్మవారు అన్నమాట, శ్రీమాత. అంతేకాకుండా ఇవి కుల సంకేతానికి ఈ వస్తువులు మనం చెప్తున్నటువంటి పంచభూతాలు, పృథ్వీ, ఆపస్, తేజో, వాయురాకాశములు, సూర్యుడు, చంద్రుడు, అలాగే ఈ షట్చక్రాలు, ఇవన్నీ కూడా మనకి సాధనలో ఉపయోగపడేటువంటి స్టేజెస్ అన్నమాట. ఒక్కొక్క స్థాయి నుంచి మరొక స్థాయికి, మెట్టు నుంచి పై మెట్టుకి, ఆ పైకి మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు యోగ సాధనలో ఇవన్నీ మనకేంటంటే ముందుకు నడిపించేటువంటి స్థానాలు అయి ఉంటాయన్నమాట. ఒక్కొక్క స్థానాన్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళాలంటే ఆ శ్రీమాత పాదాలను మనం ఆశ్రయించి ఆమె అనుగ్రహం కోసం మనం ప్రార్థించవలసి ఉంటుంది. ఈ నామానికి ఇది అర్థం అన్నమాట. కుల సంకేతాల్ని, కులాచారాల్ని నియమించేది, సుషుమ్నా మార్గంలో ప్రయాణించేటటువంటి సాధకుని యోగ సాధనను తాను ముందుకు నడిపించేది అని మనం తెలుసుకోవాలి. అలాగే కులాంగన, అమ్మవారికి మరొక శుభ్రమైనటువంటి నామం, చక్కనైనటువంటి నామం ఏమిటి అంటే ఇది 4 అక్షరాల నామం. కులాంగనాయై నమః అని మనం ధ్యానించాలి. కులమునకు సంబంధించినటువంటి అంటే కుల సంబంధమైన అంగన అంటే స్త్రీ. ఇక్కడ విశేషం ఏమిటంటే కులస్త్రీ అంటే కులము, వంశము, శీలము, మానము, మర్యాద, పాతివ్రత్యము, ఈ లక్షణాలన్నీ కలిగినది. ఈ లక్షణాలు తన సత్ప్రవర్తనగా కలిగినటువంటి స్త్రీని కులాంగన అంటారు. ఏమిటేమిటి మళ్ళీ చెప్పుకుందాం ఒకసారి చూడండి. కులము, మంచి కులము, మంచి వంశము, మంచి శీలము, మంచి మానము, మంచి మర్యాద, పాతివ్రత్యము అనే గుణాలని కలిగినటువంటి స్త్రీ సత్స్వభావం కలిగినటువంటి కులాంగన. కులాంగన అంటే ఇది అర్థం అన్నమాట. అమ్మవారికి ఈ లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇది కుండలిని యోగానికి సంబంధించినటువంటి కుండలిని శక్తి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇన్ని ఉత్తమ జాతి స్త్రీ లక్షణాలు కలిగినది కాబట్టే ఈ కుండలిని శక్తిగా ఉన్నటువంటి అమ్మవారిని కులాంగన అన్నారు. ఇవన్నీ ఉత్తమ స్త్రీ యొక్క లక్షణాలు. ఉత్తమ వంశము, ఉత్తమ ఆచారము, ఉత్తమ శీలము, ఉత్తమ మానము, ఉత్తమ ప్రవర్తన, ఉత్తమ స్వభావము, ఇవన్నీ కూడా ఒక స్త్రీకి అలంకారాన్ని చేకూర్చేటటువంటి సత్ లక్షణాలు, మంచి లక్షణాలు. వీటిని ప్రతి స్త్రీ కూడా అలవర్చుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అందరిలో ఆమె యొక్క కీర్తి, ఆమె యొక్క ప్రసిద్ధి వృద్ధి పొందుతూ ఉంటుంది. అటువంటి స్త్రీలని అమ్మవారు చాలా జాగ్రత్తగా పరిరక్షించి తన యొక్క అత్యంత ప్రీతిపాత్రులైన వారుగా అమ్మవారు భావిస్తుందని అర్థం. కులాంగన అంటే ఇది అర్థం. ఈ కుండలిని యోగంలో స్త్రీ విద్య కూడా గోప్యంగా, శుచిగా, పవిత్రంగా నియమ నిబంధనలతో అభ్యసించబడుతుంది కదా. కులార్ణవ తంత్రంలో దీని గురించే మనకి వ్యాఖ్యానం చేయడం అనేది జరిగింది. శ్రీ విద్య అనేది కూడా శ్రీ విద్యా సాధనలో అమ్మవారిని కులాంగనగా మనం అర్థం చేసుకోవాలి. ఎలాగంటే అన్యాస్తు సకలా విద్యా ప్రకటా గణికా ఇవ ఇయంతు శాంభవి విద్య గుప్తా కులవధూరివ. ఆ శ్రీ విద్యనే కులాంగనా విద్య అని కూడా అంటారనమాట. కులవధు అంటే కోడలు అనే ఒక అర్థంలో వస్తుంది. అలాగే ఇక్కడ కులాంగన, కులవధు అంటే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి అని అర్థం చేసుకోవాలి. ఇది కులార్ణవ తంత్రం అనేటటువంటి తంత్రశాస్త్రంలో వివరించబడినటువంటిది అనమాట. ఇతర విద్యలు ఎన్ని ఉన్నా సరే అత్యంత ఉత్తమమైనటువంటి పవిత్రమైనటువంటి స్త్రీ వలె ఈ శ్రీ విద్య అనేది భాసిస్తుంది. ఆ శ్రీ విద్యకి అధిదేవత, మూల లక్ష్యము, మూల మంత్రాత్మిక అయినటువంటి అమ్మవారే. ఈ శ్రీ విద్యను అతి పవిత్ర భావంతో మాతృస్వరూపిణి అంటే తల్లిని ఆరాధించినట్లు అభ్యసించి ఆరాధించాలి. అది మన అమ్మనే మనం పూజిస్తున్నాం, మాతృపూజనం మనం చేస్తున్నాం అనేటటువంటి భావనతో శ్రీ విద్యాభ్యాసం చేయాలి. అప్పుడు ఆమె కులాంగనగా మన యొక్క అభ్యసనని, మన సాధనని సఫలీకృతం చేసి సిద్ధిని ప్రసాదిస్తుందన్నమాట. కాబట్టి గార్హపత్య ధర్మాన్ని ఆచరిస్తున్నప్పుడు తప్ప మిగిలిన సమయాల్లో స్వశక్తిని అనగా భార్యను అన్ని సమయాల్లోనూ, పరశక్తిని అనగా ఇతరుల భార్యలను తల్లిగా భావించిన వారికి శ్రీ విద్య పవిత్రంగా అందుతుంది. స్వశక్తి అంటే తన యొక్క భార్యని కూడా శక్తి స్వరూపిణిగా భావించాలి. ఇతర స్త్రీలను కూడా పరశక్తిగా భావించాలి. అంటే పరస్త్రీలను కూడా తల్లిగా భావించాలి. అంటే మన దృష్టిలోని, మన ఆలోచనలోని, మన భావనలోని పరస్త్రీలను కూడా మాతృభావన చేసి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. ప్రహ్లాదుని చూడండి, ప్రహ్లాదుడి చరిత్రలో పోతనామాత్యుడు అంటారు, కన్నుదోయికి నన్యకాంతలభ్యం అడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. కన్నుదోయికి అంటే మన కళ్ళకి ఎదురుగా వేరే కాంతులు, పరకాంతులు కానీ ఎదురుగా వచ్చినట్లయితే తల్లిగా భావించి పక్కకి తప్పుకునేవాడట ప్రహ్లాదుడు. కాబట్టి అలా ఆ భావన అనేది మనకి రావాలి. అలా వచ్చినప్పుడు కులాంగన అయినటువంటి అమ్మవారు సాక్షాత్ మాతృస్వరూపిణి అయి ఆమె యొక్క వాత్సల్యాన్ని మనపై కురిపిస్తుందన్నమాట. కాబట్టి అటువంటి వారికే శ్రీ విద్య అనేది సిద్ధినిస్తుంది అని దీనికి అర్థం. రామకృష్ణ పరమహంస శారదాదేవిని ఈ విధంగానే భావించి కాళికాదేవిని ఉపాదించాడు. అంటే కాళికాదేవినే తన భార్యలో చూసుకున్నాడు ఆయన. కాబట్టి ఇరువురు కూడా దంపతులు, శారదాదేవి శ్రీరామకృష్ణ పరమహంసల వారు ఇరువురు కూడా బ్రహ్మచర్యాన్నే పాటించారు. గృహస్థాశ్రమంలో, వివాహ జీవనంలో కూడా బ్రహ్మచర్యాన్ని పాటించినటువంటి ఉత్తమమైనటువంటి యోగిని జంట, యోగుల యొక్క జంట మనం అలా తీసుకోవచ్చు. కాబట్టి అంతటి గొప్ప సాధన మనకి శ్రీ విద్య అనేది సూచిస్తుంది. అందుకే అమ్మవారు మహాకాళీ రూపంలో ఆయనకి దర్శనమిచ్చి, ఆయనతో సంభాషించి, ఆయనతో ప్రతిరోజు ఆయనకి ఏంటంటే ఆయనతో పాటు కూర్చొని ముచ్చట్లాడేది అని చెప్పుకుంటారు. ఇది ఈ కులాంగన నామం యొక్క ప్రత్యేకత. అంతేకాకుండా ఈ కాళికాదేవి బీజాక్షరం ఏమిటి అంటే క్రీమ్. శక్తి రూపంలో మనం దీన్ని కులాంగన అనేది శక్తి రూపం కాబట్టి ఈ శక్తి రూపానికి బీజాక్షరం క్రీమ్ అని మనం చెప్పుకుంటాం. అంతేకాకుండా కర్పూరం మధ్యమంతం అంటే కర్పూర పదంలో ఉన్నటువంటి అక్షరాన్ని అంతం చేస్తే, అంటే మినహాయిస్తే వచ్చే కరం అనేటువంటి పదాన్ని తెలిపే బీజాక్షరం కాళికా బీజాక్షరం అవుతుంది, అంటే క్రీమ్ అన్నమాట. ఇది క్రీమ్ అనేటటువంటి బీజాక్షరానికి ఉత్పత్తి. సరోమాస్తి స్వైరం అనగానే రోమాలతోనూ ఎముకలతోనూ ఉన్న జంతువులను బలి ఇవ్వడం అని కాక కాళీ ఉపాసనలో మీ కృషి మీ ఎముకలకు వెంట్రుకలకు కూడా ఎక్కాలి అనే దాన్ని అర్థం చేసుకోవాలి, బలి ఇవ్వడం కాదు. ఇక్కడ చాలామంది వామాచార పరాయణులు ఏం చేస్తారంటే ఇది బలి ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది, సరోమాస్తి స్వైరం అనేటటువంటిది జంతువులని బలి ఇవ్వాలి అనేటువంటి అర్థంలో తీసుకుంటారు. అలా కాదు. అలా తీసుకోకుండా రోమములతోనూ ఎముకలతోనూ ఉన్న జంతువులను బలి ఇవ్వడం అనేది కాకుండా కాళీ ఉపాసనలో మీ కృషి మీ ఎముకలకు వెంట్రుకలకు కూడా ఎక్కాలి, అంటే మీ కృషి శరీరంలో అణువణువుకి కూడా వ్యాపించాలి అనే అర్థంలో దీన్ని తీసుకుంటే పరిపూర్ణంగా ఉపాసన ఉంటుందని చెప్పుకోవాలి. అప్పుడే పరిపూర్ణ ఫలం మనకు దక్కుతుంది. ఇది ఉపయోగం దక్కాలి అంటే ఉపాసన బలంగా ఉండాలి. అందుకు కులాంగనాయే నమః అని శ్రీ విద్యా ఉపాసనలో అమ్మవారిని కులాంగనగా ధ్యానం చేస్తారన్నమాట. ఇంత అర్థం ఉంది ఈ కులాంగన అనేటువంటి పదానికి. అలాగే కులాంతస్థ, ఇవన్నీ కూడా కులాంగన, కులాంతస్థ, కుల సంకేత పాలిని, ఇవన్నీ కూడా ఒకే మాలా మంత్రం అన్నమాట. ఒక గుత్తు, ఒక గుచ్చము మనం అలా చెప్పుకోవచ్చు, ఒక సమూహం. లలితా సహస్రనామం మొత్తం 1000 నామాల్లోని కూడా అన్ని మంత్రాలు కొన్ని కొన్ని సమూహంలో ఉంటాయన్నమాట. ఒక్కొక్క సమూహం కొన్ని ప్రత్యేకమైన నామాలు ఒక సమూహంలో ఉంటాయి. అందువల్ల ఇవేమిటంటే ఒక గుచ్చాలు, ఒక గుత్తులుగా మనకి పుష్పగుచ్చములు కట్టి ఒక తోరణానికి వేలాడేసినట్లు ఉంటాయన్నమాట. ఒక తోరణం అలంకరించామనుకోండి, ఆ తోరణానికి పుష్పముల యొక్క గుత్తులు కట్టామనుకోండి వరుసగా, అలా కొన్ని కొన్ని నామాలు ఒక గుచ్చముగా, కొన్ని కొన్ని నామాలు ఒక గుచ్చముగా, ఒక మొత్తం ఒక తోరణానికి కట్టినటువంటి గుచ్చాలుగా ఉంటాయి. అందుకే దీన్ని మాలా మంత్రము అంటారు.
అది అందులో భాగమే ఇది, ఈ కులాంగన, కులాంతస్థ ఇవన్నీ అన్నమాట. కుల అంతఃస్థ అంటే కులము మధ్య ఉండేది. అంటే ఇది మొత్తం 4 అక్షరాల నామం. కుల విద్య లేదా శాస్త్రమును తెలియజేసేటటువంటిది అన్నమాట. ఇది కుల విద్య లేదా శాస్త్రమును తెలియజేసేది. భవిష్యోత్తర పురాణంలో పూజనీయ జనైర్దేవి స్థానే స్థానే పురే పురే గృహే గృహే శక్తి పరై గ్రామే గ్రామే వనే వనే అని చెప్పిన దాన్ని బట్టి ప్రతి గృహమునందు, ప్రతి దేశమునందు, ప్రతి గ్రామమునందు, ప్రతి వనమునందు పూజింపబడేటటువంటి దేవత కులాంతస్థ అంటే అర్థం. కుల అనగా మూలాధార నివాసంలో 3.5 చుట్లతో కుండలిని ఆకారంలో చుట్టుకుని ఉన్నటువంటిది. స్వపిషి కులకుండే కుహరిణి సౌందర్యలహరిలో మనకు చెప్పుకునేటటువంటి పదాలు. అలాగా 3.5 చట్ల చుట్లు చుట్టుకొని ఏదైతే మనకి కుండలిని సర్పం ఉంటుందో మూలాధార చక్రంలో, దాని మధ్యలో ఉండేది ఈ కులాంతస్థ అమ్మవారు అని అర్థం. కులాంతస్థ అనేటటువంటి అమ్మవారి నామానికి అది అర్థం అన్నమాట. కాబట్టి కుల అనగా మూలాధార చక్రములందు అంతస్థములైన అక్షరములచే ధ్యానము చేయబడింది. అక్షరాల రూపంలో వర్ణ మూలమంత్రాత్మిక మూలవర్ణ స్వరూపుడి మూలవర్ణములు ఏవైతే ఉన్నాయో మనకి వర్ణమాలలో, ఆ మూలమంత్రములు, మూలవర్ణములు, మూలవర్ణ బీజాక్షరములు, మన తాలూకా వర్ణమాలంతా కూడా బీజాక్షరములే అని మనం చెప్పుకున్నాం. అందులో ఈ, ఉ, అరు, అలు, హలుల్లో వరుసగా సంబంధించినటువంటి వీటికి సంబంధించినటువంటి యా, వా, రా, లా అను అక్షరములచే ధ్యానం చేయబడింది. యా, వా, రాలను అంతస్యములు అంటారు. అంతస్యములు ఇంగ్లీష్లో వీటిని ఏమంటారు? పెలెట్స్ అంటారు. హార్డ్ పెలెట్, సాఫ్ట్ పెలెట్ అనేది అంగిలి భాగం, మన ముఖమునకు ఈ దవడలకు పై దవడకు పై భాగం అన్నమాట, మధ్యలో ఉండేటువంటి భాగం. హార్డ్ పెలెట్, మృదు తాలువు, మనం జనరల్గా అది అంటాం అన్నమాట. తాలువు అంటే మృదు తాలువు, కఠిన తాలువు రెండు ఉంటాయి. వీటిలో వీటిని ఆధారంగా వీటి యొక్క బలంతో మనం ఉచ్చరించేటువంటి అక్షరాలని అంతస్యములు అంటారు. యా, రా, లావా, ఈ ఊరు అలు అనేటువంటి, అలు అనకూడదు దాన్ని, రు అరు అలు అనకూడదు, రు లు అనాలి అంతే. కాబట్టి ఈ అక్షరాలనేవి అంతస్యములు. కులాంతస్థ అంటే మూలాధార చక్రములు ఈ బీజాక్షరముల మధ్యలో ఉండేటటువంటిది అమ్మవారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మనం పిల్లలకి నేర్పించేటప్పుడు, అక్షరాభ్యాసం చేసేటప్పుడు అందుకే ఓం నమ శివాయ శివాయ సిద్ధం మమః అని కదా రాయిస్తాం, దిద్దిస్తాం అక్షరాల్ని. ఓం నమ శివాయ ఎందుకనాలి? ఓం మహావిష్ణవే నమః అనొచ్చు కదా.
అది కాదక్కడ. శివాశివులనే వాళ్ళు బీజాక్షర మంత్రాలకి అధిదేవతలై ఉండి, ఆది దంపతులై ఉండి మనలో ఆ శబ్ద రూపాత్మకమైనటువంటి మంత్రాక్షరాలని, బీజాక్షరాలని పలికించగలగాలి. వాళ్ళు పలికించడానికి వాళ్ళ యొక్క కరుణ మనకి కావాలి. అందుకోసం చిన్న పిల్లవాడికి అక్షరాభ్యాసం చేసినప్పుడే ఓ నామః శివాయ అని వాడు పలకడానికి ఈజీగా మనం చెప్తూ ఉంటాం, శివాయ సిద్ధం మమ అని. శివాయ సిద్ధం మమ మంత్రం పూర్తిగా వాడు పలకలేడు కాబట్టి విడదీసి విడదీసి అక్షరాలుగా మనం చెప్తూ ఉంటాం. అక్కడ ఉన్నటువంటి అంటే 5 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లవాడికి 5 సంవత్సరాల వరకు ఇప్పుడు ఎవరు ఆగట్లేదు లేండి, 2 సంవత్సరాల నుంచే కాన్వెంట్లో తోసేస్తున్నాం మనం. అంచేత వాడికి ఆ వయసులో ఏమొస్తున్నది ఏం రాలేదు అనేది ఆ పరమేశ్వరునికి ఎరుక. పూర్వం 5 ఏళ్ళు వచ్చిన తర్వాత అక్షరాభ్యాసం చేసేవారు. అది మన భారతీయ సనాతన ధర్మం, సనాతన సంప్రదాయం ప్రకారం. అప్పుడు ఈ రకమైనటువంటి మంత్రోచ్చారణతో గురువు గారు ఈ అక్షరాభ్యాసం అనేది అక్షరాలు దిద్దించేవారు పసుపు కొమ్ముతో బియ్యంలో. ఇక్కడ బియ్యానికి సంకేతం ఉంది, పసుపు కొమ్ముకి సంకేతం ఉంది. అలాగే తండ్రి ఒడిలో కూర్చొనిబెట్టి పిల్లాడిని, అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ దిద్దించటం అనేది అక్షరాభ్యాసము నాడే ఆధ్యాత్మిక మార్గాన్ని సూచించటానికి చేసినటువంటి బీజాక్షర బీజ రూపమైనటువంటి పునాది అక్షరాభ్యాసం అంటే దానికి అంతటి ప్రాధాన్యత ఉన్నది. దాన్ని మనం సరిగ్గా గ్రహించగలిగినట్లయితే సక్రమంగా పిల్లవాడి జీవితం అంతా కూడా ఆధ్యాత్మికతతో అనుసంధానించబడి అభివృద్ధి మార్గంలో ప్రయాణం చేయాలి అనేటువంటి గొప్ప తత్వాన్ని ఇది సూచిస్తుంది. అదనమాట కులాంతస్థ అనేటటువంటి దానిలో ఉన్నటువంటి అసలు రహస్యం. తర్వాత కౌలిని. కౌలిని ఇది 3 అక్షరాల నామమే. కౌలిన్యై నమః అని మనం అమ్మవారిని ఈ నామంతో ధ్యానం చేయాలన్నమాట. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే కులం అంటే కులశక్తి, కులం అంటే శక్తి, సహస్రారము, అకుల అంటే సహస్రారము, కౌలిని అంటే మూలాధారము, మూలాధారంలో ఉండేటువంటి దేవత, అకుల అంటే శివుడు, కుల అంటే శక్తి. ఇలా కూడా కౌలిని అన్నదానిలో అకుల అంటే శివుడు, కుల అంటే శక్తి. ఈ రెండు పదాలకి ఈ అర్థాలని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే ముందు ముందు ఇవి వస్తాయి మనకి, వాటిని మనం ధ్యానంలో ఉంచుకోవాలి, మర్చిపోకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి.
కాబట్టి కులం శక్తిరితి ప్రోక్తం అకులం శివ ఉచ్యతే కులే కులశ్చ సంబంధ కౌలం ఇత్యభిధీయతే అంటారు. దానికి అర్థమే ఇప్పుడు చెప్పాను చూడండి. కులం శక్తి రీతి ప్రోక్తం, కులం అనే పదాన్నే శక్తి అంటారు. అకులం శివ ఉచ్యతే, అకులం అనే శబ్దం అనేది శివుడే అని ఉచ్యతే చెప్తారు, పలకబడుతుంది. కులే కులశ్చ సంబంధ, ఈ శక్తి శివుని యొక్క సంబంధమే కౌలము ఇత్యభిధీయతే అని చెప్పబడుతుంది. ఇదన్నమాట మనకి ఈ కౌలిని అనేటటువంటి నామంలో ఉన్నటువంటి ప్రత్యేకత. అమ్మవారి ఉపాసన నాలుగు విధాలుగా ఉంటుందంటారు. సమయాచారము, కౌలాచారము, దక్షిణాచారము, వామాచారము. ఈ నాలుగులో సమయాచారము, దక్షిణాచారం కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి. కౌలాచారము, వామాచారం ఒక రకంగా ఉంటాయన్నమాట. వారిని కౌలులు అంటారు. సమయాచారాన్ని పాటించేవారు వారిని సమయాచారులు అంటారు. కౌలాచారులు మూలాధార ఇస్తారు. వామాచారంలో బాహ్య పూజకు ప్రాధాన్యం ఇస్తారు. ఇప్పుడు మనం మా బెంగాల్లో శక్తి పూజ ఎక్కువగా చేస్తారు కదా, వీళ్ళు వామాచారులు అన్నమాట. అంటే నేను ఇప్పుడు మాట్లాడుతున్నది కలకత్తాకు దగ్గరగా ఉన్నాను నేను. పశ్చిమ బెంగాల్లో బెంగాలీలు శక్తి పూజ ఎక్కువగా చేస్తారు కదా, వీళ్ళు చేస్తున్నది మ్యాక్సిమం చాలా వరకు కూడా వామాచార పద్ధతుల్లోనే చేస్తారన్నమాట. అంటే బాహ్య పూజకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంతః పూజకి ప్రాధాన్యత ఇచ్చేవారు దక్షిణాచారులు లేదా సమయాచారులు అని మనం చెప్తాం. కాబట్టి బాహ్యమైన కొంత జుగుప్సాకరమైనటువంటి పదార్థ వినియోగ నైవేద్యాలతో వీరి పూజ ఉంటుంది. అంటే బలులు ఇవి అవి ఉంటాయి. జంతు బలి, మరి అమ్మవారికి బలిని ఇస్తాం కదండి అంటే ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కటి ఆరాధనలో భాగమే. కానీ ఏది మృదువుగా లలితంగా ఉన్నది, ఏది కఠినముగా ఉన్నది, ఏది కొంచెం జుగుప్సని కలిగించేటువంటి వాతావరణంలో చేయబడుతుంది, ఇవి మనకి మన మనస్సుకు సంబంధించినటువంటి విషయాలు. అయితే ఎక్కడైనా సరే మృదుత్వం అనేది ఎక్కువగా స్వీకరించబడుతుంది. కాఠిన్యము లేదా ఉగ్రము అనేది అంత ఎక్కువగా ఆరాధించబడదు. అమ్మవారిని ఉగ్రరూపిణిగా, శక్తి స్వరూపిణిగా, కాళీ మహాకాళిగా మనం తల్లిని ఎప్పుడూ కూడా శాంత స్వరూపంలోనే మనం చూడాలి అనుకుంటాం. శాంతంగా ఉండాలి, చిరునవ్వు నవ్వుతూ ఉండాలి అనేటువంటిది. కాబట్టి ఈ అంశాల్లో భేదాభిప్రాయాలు అనేవి ఉన్నా ఎవరికి ఏది నచ్చింది వారు అది పాటిస్తున్నారు. ఎవరు ఏది పాటించినా చివరి లక్ష్యం చేరడం ఆ శ్రీమాత యొక్క పాద సన్నిధికే.
కాబట్టి ఆచారాల మధ్య భేదాలు ఏమిటి, ఆచరిస్తున్న వారి యొక్క అభిప్రాయాలు ఏమిటి అనే దానికి మనం పోకుండా ఏ ఏ మార్గం మనం ప్రయాణిస్తే, ఏ మార్గంలో మనం ప్రయాణిస్తే మనకి బాగుంటుందో మనం నిర్ణయించుకోవాలన్నమాట. ఇది కౌలిని నామానికి అర్థము. స్వస్తి.
శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ బాలమురళి గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.